దేవుని స్తోత్రం. దేవుని మాటలు చెప్పుకుందామండి. చిన్న ప్రార్థన. కృపగల తండ్రి, ప్రేమగల ప్రభ, గొప్ప దేవ, నీ బిడ్డలతో మాట్లాడబోచున్నారయ్యా, మీకు వందనాలు. పరిశుద్ధాత్మ చేత మీరు నింపండి నన్ను మీ చాటు మరుగు చేసి నీ బిడ్డలతో మీరు మాత్రమే మాట్లాడమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అంటే ఏంటి? నీ ఇరుగు ఎవరు, నీ పొరుగు ఎవరు? మనం నివసించేటువంటి గృహానికి ఇటుపక్క ఉన్నవారు ఇరుగు, ఇటుపక్క ఉన్నవారు పొరుగు అని మనం అంటూ ఉంటాము. కానీ తండ్రి అయిన దేవుడు, ప్రభు అయిన క్రీస్తు మనకేమి నేర్పించారు? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించండి. ఎవరో పొరుగువాడు ఎలా ఉంటాడు తెలుసుకుందామా? ఒకరికి కష్ట సమయంలో సహాయము చేయువారే పొరుగువారు. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు, ఎవరైనా బాధలో ఉన్నప్పుడు వారికి సహాయము చేయువారే నిజమైన పొరుగువాడు. అలాంటి వారంటే దేవునికి ఎంతో ఇష్టము. తెలుసుకుందాము ఆ పొరుగువారు ఎవరో, ఆయన ఏమి చేశాడో, మరి ఎలా సహాయము చేశాడో తెలుసుకుందాం. దేవునికి స్తోత్రం. లూకా సువార్త 10వ అధ్యాయము 30 నుండి. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగిపోవుచుండగా, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచుండగా దొంగల చేతిలో చిక్కబడి అతని బట్టలు దోచుకొని ఆయన్ని గాయపరిచి కొన ప్రాణంతో అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. యెరూషలేము అంటే దేవుని యొక్క మహాపట్టణము. యెరికో అనగా శపింపబడినది. యెరికో అంటే శపింపబడినది, ముళ్ళు. దేవుని యొక్క మహాపట్టణము నుండి అతను ఎక్కడికి దిగి వెళుచున్నాడు? యెరికో పట్టణానికి వెళుచున్నాడు. శపింపబడిన ప్రాంతానికి వెళ్ళుచూ ఉన్నప్పుడు దొంగలు ఆయన దోచుకున్నారు. ఏం దోచుకున్నారో తెలుసా? బట్టలు. దొంగలు బట్టలు దోచుకొని కొన ప్రాణం బాగా గాయపరిచి అతను అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. అలాగే క్రీస్తు వారిని కూడా సిలువ వేసినప్పుడు ఆయన బట్టల కొరకు అందరూ ముక్కలు ముక్కలు చేసుకుందామని అనుకున్నారు. కానీ ఆ అంగీ కొరకు చిట్లు వేశారు. అంగీ కొరకు చిట్టీలు వేసి దాన్ని తీసుకున్నారు. ప్రభువారికి కూడా బట్టలు లేవు, పంచుకున్నారు, చిట్టీలు వేసి పంచుకున్నారు. అలాగే ఇతని దగ్గర బట్టలు దోచుకుని గాయపరిచి కొన ప్రాణముతో వదిలేసి వెళ్ళిపోయారు. అప్పుడు ఏం జరిగింది? అటుగా ఒక యాజకుడు వెళుతూ ఉన్నాడు. 10:31, లూకా సువార్త 10:31. ఒక యాజకుడు వచ్చాడు అటువైపు. ఒక యాజకుడు వచ్చి అతన్ని చూశాడు. అతను చూచి దెబ్బలు తగలటం చూశాడు, కొన ప్రాణంతో కొట్టుకోవటం చూశాడు. చూచి పక్కగా వెళ్ళిపోయాడు. ఆయన పొరుగువాడు అవుతాడా? ఆయన పొరుగువాడు అవుతాడండి? మనం అలాంటి స్థితిలో ఉంటే మనము మూలుగుతూ ఆ పక్కన పడి ఉంటే ఎవరైనా వచ్చి సహాయము చేస్తారేమోనని అంత బాధలు కూడా ఎదురు చూస్తూ ఉంటాము కదా. మరలా లేవీయుడు కూడా అటువైపే వచ్చాడు. యాజకులు ఎవరు? దేవునికిని మనుషులకును మధ్య ఉండి మనుషుల యొక్క బాధలు, ఇబ్బందులు, ప్రతి సమస్యను ప్రార్థన చేసి దేవునికి తెలియపరచువారు యాజకులు. లేవీడెవరు? లేవీడు కూడా సేవ చేసేవాడే. ఎవరికెవరికి? మనుషులకు దేవునికి మధ్యలో సేవ చేసిన వారు. మరి వాళ్ళు ఇతన్ని ఎందుకు చూచి వెళ్ళిపోయారు? ఎందుకు పట్టించుకోలేదు? చూచి పక్కగా వెళ్ళిపోయారని వాక్యం రాస్తుంది ఇక్కడ. ఎందుకు పట్టించుకోలేకపోయారు వాళ్ళు? వాళ్ళకి సహాయము చేసేటువంటి యొక్క మనస్సు లేకపోవడం వల్ల. ప్రభువారు ఏం చెప్తూ ఉంటారు? ఇరుగు పొరుగు వారికి సహాయము చేయండి, వారి కష్టంలో మీరు తోడుగా ఉండండి, వారికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు సహాయము చేయండి, వారిని ప్రేమించండి, వాళ్ళు ఏదైనా మనకు కీడు చేసినా కూడా ప్రతి కీడు చేయవద్దు అని ప్రభువారు చెప్పే మాటలు ఇవే కదా. ఇంతకు మించి మనకు భారమైన పనులు ఏం చెప్పలేదు కదా ప్రభువారు. అయినను వాళ్ళిద్దరు చూచి వెళ్ళిపోయారు. అదే మార్గమున సమరయుడు వస్తూ ఉన్నాడు. అదే మార్గమున 10:33లో, లూకా సువార్త 10:33లో ఏమో, అదే సమయమున సమరయుడు వస్తూ ఉన్నాడు. వచ్చాడు, అతను చూచాడు. చూచి జాలిపడి, అతను చూసి ఈయన ఎలాగున్నాడు? జాలిపడి అతని దగ్గరకు వచ్చి నూనె ద్రాక్షారసము పోసి గాయములు కట్టి, ఏం పోసాడండి? నూనె దేవుని శక్తికి సాదృశ్యం, ద్రాక్షారసము దేవుని రక్తానికి సాదృశ్యం. ఆ రెండు పోసి గాయములు కట్టి అతన్ని ఏం చేశాడు? అక్కడ వదిలేయలేదు, తన వాహనం మీద ఎక్కించుకొని, ఆనాడు బైకులు లేవు కదండి, గాడిదలు, వాహనం మీద ఎక్కించుకొని తీసుకొని వెళ్ళాడు. ప్రభువారు కూడా అంతే కదా. మనం పాపంలో ఉండగానే, మనం దోషంలో ఉండగానే, మన పాపంలో క్షమించబడక ముందే మన కొరకు మన పాప భారమంతా ఆయన వీపు మీద వేసుకొని ఎక్కడకు తీసుకొని వెళ్ళాడు? పట్టణము చివర బయటకు కదా. అలాగే ఇతను ఏం చేశాడు? అతను ఎక్కించుకొని తన వాహనం మీద తీసుకొని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళి ఎక్కడ వదిలిపెట్టాడు? పూటకూళ్ళ వాని యొద్ద. పూటకూళ్ళ వానికి సాదృశ్యము దేవుని యొక్క మందిరము, దేవుని యొక్క ఆలయము, దేవుని సన్నిధి. పరిశుద్ధుడు ఎక్కడ ఉంటారో అక్కడ, తండ్రి అయిన దేవుడు ఎక్కడ ఉన్నాడో అక్కడకు తీసుకొని వెళ్ళాడు.
తీసుకొని వెళ్ళి అతనిని అతనికి అప్పచెప్పాడు. ఎవరిని? ఈ యొక్క గాయపడిన వారిని పూటుకుళ్ళ వాని ఇంట్లో అప్పచెప్పాడు. మరుసటి రోజు వచ్చేసి 2 దేనారములు ఇచ్చాడు. ఎన్ని ఇచ్చాడు? 2 దేనారములు. దేనారములు అంటే ఆనాటి కాలంలో 1 రూపాయి, ఇంచుమించు 1 రూపాయికి సమానం. 2 రూపాయలు ఇచ్చి అతనికి ఇంకా ఏమైనా అవసరమైతే వాడండి, మరలా నేను తిరిగి వచ్చినప్పుడు మీకు ఇస్తానని చెప్పి ఈ సమరయుడు చెప్పారు. 2 దేనారములు అనగా పూటకోళ్ళ వాని ఇల్లు అనగా దేవుని మందిరం, దేవుని ఆలయం, దేవుని ప్రార్థనకు ప్రార్థన స్థలం అది, దేవుని ప్రార్థన స్థలం అది ఆ పూటకోళ్ళ వాని ఇల్లు. అయితే 2 దేనారములు ఇచ్చారు కదా, 2 దేనారములకు సాదృశ్యం ఏంటో తెలుసా? పాత నిబంధన, క్రొత్త నిబంధన. పాత నిబంధన, క్రొత్త నిబంధన, ఈ రెండిటిని ఆయనకి ఇచ్చి వెళ్ళిపోయారు. మనము చేస్తున్నామండి? మనం అలాగుంటున్నామా? ఎన్ని 10 ఆజ్ఞలు పెట్టాడు దేవుడు. మళ్ళీ ఇంకొక ఆజ్ఞ ఇచ్చారు, కొత్త ఆజ్ఞ. 10 ఆజ్ఞలు యెహోవా దేవుడు మనకు అనుగ్రహిస్తే ప్రభు అయిన క్రీస్తు వారు ఇంకొక ఆజ్ఞ ఇచ్చారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అని. మనం ప్రేమించటం లేదండి. ప్రేమిస్తే ఇలాంటి యొక్క దేవునికి కోపం ఎందుకు వస్తుందో మన మీద? మన పనేదో, మన పిల్లలేదో, మన కుటుంబం ఏదో, ఒకవేళ మన కుటుంబంలో ఏదైనా జరగకూడనిది జరిగిందనుకోండి, ఎవరు వస్తారు ముందు? ఇరుగు పొరుగు మనుషులు వస్తారు. మన బంధువులు ఎప్పుడు వస్తారు? వారికి కబురు అందినాక అప్పుడు వస్తారు. అప్పటి వరకు రోగి కానీ, దెబ్బలు తగిలిన వ్యక్తి కానీ, ఏదైనా అనుకోని యొక్క గడియలు ఏదైనా ఉన్నాయి అనుకోండి, అప్పటి వరకు ఉంటాడండి. ముందుగా ఎవరు వస్తారు? ఇరుగు పొరుగు, ఇరుగు పొరుగు. అందుకే తండ్రి అయిన దేవుడు ఏం చెప్పారు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అన్నాడు. క్రీస్తు వారు ఏం చెప్పారు? ఆయన కూడా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అన్నాడు. మరి ఇక్కడ సమరయుడు ఏం పని చేశాడు? ఆయనకు వెళ్ళే పని కూడా మానేసి ఆగి ఆ యొక్క వాహనం దిగి అతని దగ్గరకు వెళ్ళి చూచి జాలిపడి గాయములు కట్టాడు. క్రీస్తు వారు కూడా మనకు అలాగే గాయములు కట్టాడు. మన గాయములు, మనం బాధలో ఉన్నప్పుడే, ఇబ్బందిలో ఉన్నప్పుడు, ఇశ్రాయేలీల ప్రజలు ఆనాటి కాలంలో గోషెను దేశంలో ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు మా ప్రభు వస్తాడు, మా దేవుడు వస్తాడు అని వాళ్ళు విశ్వసించారు. అలాగే తండ్రి అయిన దేవుడు వీరికి మరి ఫరోకి తీర్పు చేశారు కదా. ప్రభువారు దగ్గర ఉండి వారిని బయటకు విడిపించారు కదా. మనం ఎందుకు సహాయం చేయలేకపోతున్నాం? ఇక్కడ ఒక మంచి, ఇక్కడ వీళ్ళల్లో యాజకుడు మంచివాడా, లేవీడు మంచివాడా? ఎవరు మంచివారు? సమరయుడు. ఆ సమరయుడే మన క్రీస్తు. నూనె తన శక్తి చేత స్వస్థపరిచాడు, తన రక్తం చేత ఆయన గాయములు కడిగాడు. పూటకోళ్ళ వాని ఇంటికి తీసుకుని వెళ్ళాడు, దేనారములు ఇచ్చాడు. పాత నిబంధన, క్రొత్త నిబంధన. ఎందుకది? మన మరణము వరకు ఆ గ్రంథములు చదువుతూ ఉండాలి. పాత నిబంధన చదవాలి, క్రొత్త నిబంధన చదవాలి. వాక్యానికి విధేయులమైపోవాలి, దేవునికి లోబడాల, ఆయన చెప్పినట్టు మనం నడుచుకోవాలా. ఏది తప్పిపోయినా కూడా వ్యర్థం, మన విశ్వాసం వ్యర్థం. ముందు మనం విశ్వసించాలి, వాక్యాన్ని ప్రార్థించాలా. ప్రతి అవసరత నిమిత్తము, ఇరుగు పొరుగు వారి నిమిత్తము, రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము పరిపాలించే వారి కొరకు కూడా మనము ప్రార్థన చేయాల. వాక్యం ప్రతిరోజు ధ్యానం చేయాల, చదవాల. చదివితేనే జ్ఞానానికి మూలమది. ఒక యాజకుడులాగా మనం ఉండకూడదు, ఒక లేవిడిలాగా మనం ఉండకూడదు. సమరయుడు, ఒక సమరయుడిలాగా మనము ఎప్పుడైతే ఉండగలుగుతామో, ఎప్పుడైతే దేవుని వాక్యానికి లోబడతామో, అప్పుడే సమస్తము ఆయన యొక్క మన ప్రాణాత్మ శరీరములు ఆయనకు అప్పగించుకున్నప్పుడు మనకి ఏ కష్టము వచ్చినా ఆయన మనకు తోడుగా ఉంటారు. ఏ బాధ వచ్చినా ఆయన మనల్ని విడిపిస్తాడు, ఆయన మార్గములకు మనల్ని నడిపిస్తాడు. లేకపోతే విశ్వాసము వ్యర్థమైపోతుంది. నమ్ముతాము, దేవుణ్ణి నమ్ముతాము, చివరి వరకు నిలబడలేకపోతున్నాం మనము. అలాంటివేమి జరగకుండా ఉండులాగన ప్రభు మనందరికీ తోడై ఉండి మనందరినీ చూచుచున్నారు, వినుచున్నారు. తప్పును తప్పుగానే రాస్తారు అక్కడ గ్రంథములో, నిజము నిజముగానే రాస్తారు. కాబట్టి మనం ఈ లోకంలో ఉండగానే, మనము బ్రతికి ఉన్నప్పుడే దేవుణ్ణి నమ్ముకొని మనలో ఉన్నటువంటి శారీరక క్రియలను విడిచివేసి ఒక పొరుగు వారికి కష్టం వచ్చిన సహాయపడుతూ, ఒక ఇరుగు వారికి కష్టం వచ్చిన సహాయపడుతూ, వారు దుఃఖములో ఉంటే మనం వెళ్ళి పరామర్శించాలి.
వారు ఏదైనా ఇబ్బందిలో ఉన్నట్లయితే మనకు చేతనైన సహాయం చేస్తూ ఉండాలి. అప్పుడే మనం క్రీస్తు బిడ్డలం అవుతాం, అప్పుడే దేవుని బిడ్డలం అవుతాం మనము. అలాగ మనందరం ఉండేలాగన దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవా మీకు వందనాలు. మీ అందరికీ నా వందనాలు. ఆమేన్.